మంత్రి లోకేష్ చొరవతో అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్డుకి భూములు ఇచ్చేందుకు రైతులు ముందుకొచ్చారు. దీంతో రోడ్డు నిర్మాణానికి మార్గం సుగమమైంది. ఎంతో కాలంగా ఉండవల్లి ప్రాంతంలో రైతులు భూ సమీకరణ కింద భూములిచ్చేందుకు నిరాకరించడంతో రోడ్డు నిర్మాణంలో జాప్యం అనివార్యమైంది. ఈ నేపథ్యంలో మంత్రి nara Lokesh సూచనలతో స్థానిక TDP నాయకులు రైతులతో చర్చించి అధికారులకు రైతులకు మధ్య సమన్వయం ఏర్పరిచారు. దీంతో దీర్ఘకాలిక సమస్యకు పరిష్కారం లభించింది. రైతులు భూములు ఇవ్వడం ద్వారా సీడ్ యాక్సెస్ రోడ్డుతో పాటు కొండవీటి వాగు వెంబడి రోడ్డు, అమరావతి కరకట్ట రోడ్డు విస్తరణకు అవకాశం ఏర్పడింది. అభివృద్ధికి సహకరించిన రైతులకు CRDA commissioner Kannababu, additional commissioner Bhargavateja, deputy collector Chinnikrishna కృతజ్ఞతలు తెలిపారు. ఉండవల్లిలోని కార్యాలయంలో రైతులు సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబుకు అంగీకార పత్రాలు అందించారు. మొత్తం 20 ఎకరాలు కావాల్సుండగా ప్రస్తుతం 22 మంది రైతులు తమ 14 ఎకరాలను ప్రభుత్వానికి ఇచ్చారు. ఇంకా 6 ఎకరాలు సమీకరణ చేయాల్సి ఉంది.